సరికొత్త స్టైల్ అండ్ స్ట్రాటజీతో దిగిన జగన్ కూటమికి వణుకు. ఏపీ ప్రభుత్వం పైన సీఎం chandrababu naidu విధానాలపై రోజుకో అంశం విమర్శలు గుప్పిస్తున్న వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తాజాగా మరోసారి సుదీర్ఘ పోస్టు పెట్టారు. ప్రభుత్వ స్కూళ్లలో సిబిఎస్ఈ రద్దు విషయాన్ని ప్రస్తావిస్తూ ys jagan ఎక్స్ వేదికగా ప్రశ్నల వర్షాన్ని కురిపిస్తున్నారు. గవర్నమెంట్ స్కూళ్ల రూపురేఖలు మార్చే కార్యక్రమాలను రద్దు చేయడం ఎంతవరకు సమంజసమని, ముఖ్యమంత్రిగా మీ 14 ఏళ్ల కాలంలో చేయలేని పనులన్నీ 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిందే. నాడు నేడు ఇంగ్లీష్ మీడియం, సిబిఎస్ఈ మరియు ఐబీ వైపు అడుగులు, టోఫెల్ సబ్జెక్టు టీచర్ల కాన్సెప్ట్, తరగతి గదుల్లో 6వ తరగతి నుంచి ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్, 8వ తరగతి వచ్చేసరికి ట్యాబ్ల పంపిణీ, విద్యా కానుక, రోజుకో మెనుతో గోరుముద్ద, ఇలా పేద పిల్లల తలరాతను మార్చే చదువులను అందించడానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎన్నో రకాల కార్యక్రమాలను తీసుకొచ్చింది. మీ హయాంలో ఇప్పుడు ఒక్కొక్కటిగా వీటిని రద్దు చేస్తూ వస్తున్నారు. గవర్నమెంట్ స్కూలు పిల్లలను ప్రైవేటు బాట పట్టించడానికి మీరు మీ కుమారుడు కుట్రలు చేస్తున్నారంటూ జగన్ ట్వీట్ చేశారు. మీ పార్టీ నాయకులకు చెందిన ప్రైవేట్ స్కూల్ బాగుండాలి, గవర్నమెంట్ స్కూల్ నిర్వీర్యం అయిపోవాలి. మీ ఉద్దేశం అదేగా. తమ పిల్లలకు మంచి చదువులు అందించడం కోసం తల్లిదండ్రులు వారి సొంత జేబు నుంచి ఎందుకు ఖర్చు చేయాలి? అలాంటప్పుడు ఇక ప్రభుత్వాలు ఎందుకు? గవర్నమెంట్ స్కూళ్లు ఇంగ్లీష్ మీడియంను వ్యతిరేకిస్తూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు కోర్టులకు వెళ్లి అడ్డుకున్న తీరును ఇప్పటికీ ప్రజలు మర్చిపోలేరు అంటూ ys jagan ఎక్స్ వేదికగా విమర్శలు గుప్పించారు. ప్రభుత్వ పాఠశాలలో చదువులు చెప్పే ఉపాధ్యాయులు ఎందులోనూ తక్కువ కాదని, ys jagan లక్షల మంది పోటీ పడే పరీక్షల్లో ఉత్తీర్ణులై చక్కటి శిక్షణ కూడా తీసుకుని ఉంటారన్నారు. ప్రైవేట్ స్కూళ్లలో ఉన్న వారి కంటే గొప్ప చదువులు చదువుకుని విద్యార్థులకు చక్కగా చదువులు చెప్పారని అభిప్రాయపడ్డారు. అలాంటి వారిని తక్కువగా చూసే మనస్తత్వాన్ని మార్చుకోవాలని chandrababuకు సూచించారు. చదువులు పేదరికాన్ని నిర్మూలించే ఆయుధమని అభివర్ణించిన జగన్ ప్రభుత్వం స్కూళ్లను నిర్వీర్యం చేసే తప్పుడు పనులను మానుకోవాలని హితవు పలికారు. లేదంటే చరిత్రహీనులుగా పేద ప్రజల్ని వ్యతిరేకుల్ని మిగిలిపోతారని హెచ్చరించారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరుపేదల సొంత ఇంటి కలను తీర్చడానికి లక్షల మంది ఇంటి స్థలాలను పంపిణీ చేశారు. జగనన్న కాలనీలుగా అవి రూపుదిద్దుకున్నాయి. పచ్చ మీడియాలో వస్తున్న వార్తలను గమనిస్తే ప్రభుత్వం జగనన్న కాలనీల మీద విషం కక్కే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. జగనన్న కాలనీలు అన్ని కూడా నీటి మడుగులు అయిపోయాయని, ఇవన్నీ ముంపు ప్రాంతాల్లో ఉన్నాయని ప్రజల్ని బీదవాహుల్ని చేసే కథనాలు ప్రచురితం అవుతున్నాయి. ఇందులో ఏదైనా కుట్ర ఉంటే తాము ఊరుకోమని, పేద ప్రజలు అన్యాయం జరిగితే సహించేదే లేదని వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రభుత్వానికి స్పష్టం చేశారు. మొత్తానికి సరికొత్త స్టైల్ మరియు స్ట్రాటజీతో జగన్ మరియు వైఎస్ఆర్సీపీ పార్టీ విమర్శలకు గుప్పిస్తోందని, కూటమి ప్రభుత్వానికి వణుకు పుట్టిందని కార్యకర్తలు అభిప్రాయపడ్డారు.